సాధారణంగా నైరుతి ఋతుపవనాల ఉపసంహరణ సమయంలో నైరుతి ఋతుపవనాలు భారత ప్రధాన భూభాగం నుండి తిరోగమించే సమయంలో బంగాళాఖాతంలో అల్పపీడనాలు ఏర్పడి అవి వాయుగుండాలుగాను తుఫానులుగా మారుతూ తూర్పు తీరంపై ఎక్కువ ప్రభావాన్ని చూపుతాయి. కానీ ఈ సీజన్లో తొలి Cyclone, తొలి తుఫాను అరేబియా సముద్రంలో ఏర్పడింది. ప్రస్తుతం అరేబియా సముద్రంలో ఒక తీవ్రమైన తుఫాను కేంద్రీకృతమై ఉన్నది. దీనికి వాతావరణ శాఖ శక్తి అని పేరు పెట్టారు. ఇది ప్రస్తుతం ఈ తుఫాను ప్రభావం భారత ప్రధాన భూభాగంపై తక్కువగానే ఉన్నది. నిజానికి ఈ తుఫాను మూలాలు బంగాళాఖాతంలో ఉన్నాయి. సెప్టెంబరు చివరి వారంలో పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఉత్తర కోస్తాంధ్రకు సమీపంలో ఏర్పడిన అల్పపీడనం వాయుగుండంగా మారి ఒరిస్సా దక్షిణ ప్రాంతము, ఉత్తర కోస్తాంధ్ర మధ్య తీరాన్ని దాటి అది వాయుగుండంగా మారి వాయుగుండంగానే ద్వీపకల్ప పీఠభూమి మీదుగా అది పశ్చిమ వైపు కొనసాగింది. ఈ వాయుగుండం ప్రభావంతో ఛత్తీస్గఢ్లోను, మహారాష్ట్రలోని విదర్భ ప్రాంతంలో భారీ వర్షాలు కురిశాయి. ప్రధానంగా గోదావరి పరివాహ ప్రాంతంలో ఈ వాయుగుండం ప్రభావంతో భారీ వర్షాలు కురిశాయి. ఇది ద్వీపకల్ప పీఠభూమిని దాటుకుని అరేబియా సముద్రంలోకి ప్రవేశించింది. అరేబియా సముద్రంలోకి ప్రవేశించిన తర్వాత ఇది మరొకసారి బలపడి తీవ్ర వాయుగుండంగాను తుఫానుగా మారి అనేక మలుపులను తీసుకున్నది. ఆ మలుపుల్ని మనం అది ఏ విధంగా ఈ వాయుగుండము అరేబియా సముద్రంలో ప్రవేశించిన తర్వాత ఏ విధంగా మలుపులు తీసుకున్నదో, అది ఏ విధంగా తుఫానుగా మారిందో మనకు ఈ పటం తెలియజేస్తుంది. ఆ విధంగా ఈ సీజన్లో తొలి తుఫాను అరేబియా సముద్రంలో ఏర్పడింది. ఈ తుఫాను ప్రభావం ప్రస్తుతానికి భారత ప్రధాన భూభాగంపై తక్కువగానే ఉన్నది. కానీ దీని తర్వాత ప్రస్తుతం అరేబియా సముద్రంలో ఏర్పడిన ఈ తుఫాను తర్వాత అక్టోబరు ఆరంభంలో పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన మరొక అల్పపీడనము వాయుగుండంగా మారి అది ఒరిస్సాలో పూరికి సమీపంలో తీరాన్ని దాటింది. ఇది వాయువ్య దిశగా ప్రయాణిస్తూ ప్రస్తుతం ఈ వాయుగుండం ప్రభావం ప్రధానంగా బీహారు, హిమాలయ ప్రాంతం పైన ఎక్కువగా ఉన్నది. ఈ వాయుగుండం ప్రభావంతో ప్రస్తుతం గంగా మైదానంలోని హిమాలయ పర్వత పాదాల వద్ద హిమాలయ పర్వతాల యొక్క దిగువ ప్రాంతం వెంబడి భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారత వాతావరణ శాఖ అక్టోబర్ 4వ తేదీకి బీహార్ రాష్ట్రానికి రెడ్ అలర్ట్ జారీ చేసింది. మరొక వైపు ఈ వాయుగుండము తుఫాను ప్రభావంతో ఈశాన్య ఋతుపవనాల గమనం పెరిగే అవకాశం ఉన్నది. ఈ నెల 15 తర్వాత ముఖ్యంగా తమిళనాడు పైన బంగాళాఖాతంలో ఈశాన్య ఋతుపవనాలు చురుగ్గా కదిలే అవకాశం ఉన్నది. సాధారణంగా అక్టోబర్ మాసంలో ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో తమిళనాడు రాష్ట్రంలో భారీ వర్షాలు నమోదవుతాయి. అరేబియా సముద్రంలో ఏర్పడిన తుఫాను ప్రభావం భారత ప్రధాన భూభాగంపై ఎటువంటి ప్రభావం లేకపోవడంతో బంగాళాఖాతం మీద నుంచి వీస్తున్న తూర్పు గాలుల ప్రభావంతో మన రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో కొన్ని చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు కురుస్తున్నాయి. నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ దక్షిణ ప్రాంతంలో ప్రధానంగా తిరుపతి జిల్లాలో, కడప జిల్లాలో అనేక చోట్ల భారీ వర్షాలు కురిశాయి. తమిళనాడులో, కోస్తాంధ్రలో భారీ వర్షాలు నమోదు కావాలంటే ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనాలు వాయుగుండాలుగా మారి అవి ప్రధానంగా తమిళనాడు తీరం వైపుకు, ఆంధ్రప్రదేశ్ తీరం వైపు కదిలినప్పుడు ఇవి ఎక్కువగా తమిళనాడు పైన, ఆంధ్రప్రదేశ్ పైన ప్రభావం చూపుతాయి. అక్టోబరు ద్వితీయ భాగంలోను, నవంబర్ మాసంలో, డిసెంబర్ మాసంలో కూడా ఆగ్నేయ బంగాళాఖాతంలో అనేక అల్పపీడనాలు ఏర్పడి అవి వాయుగుండాలుగా మారి తూర్పు తీరంపై ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. ఈ సీజన్లో తొలి తుఫాను యొక్క ఆరంభం బంగాళాఖాతంలో ఉన్నప్పటికీ బంగాళాఖాతంలో ఏర్పడిన వాయు అల్పపీడనం, తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారి అది ద్వీపకల్పం మీద పీఠభూమి మీదుగా ప్రయాణించి అరేబియా సముద్రంలో తిరిగి బలం పుంజుకుని తుఫానుగా మారింది. ఈ తుఫానుకు వాతావరణ శాఖ శక్తి అనే పేరు నిర్ణయించింది. ప్రస్తుతం ఈ తుఫాను భారత ప్రధాన భూభాగానికి దూరంగా ఉన్నది. దీని ప్రభావం ప్రధానంగా ఇది బలహీనపడే అవకాశం ఉన్నది. ఒకవేళ దీని ప్రభావం ఎక్కువగా అరేబియా ద్వీపకల్పం యొక్క తూర్పు తీరంపై ఉండే అవకాశం ఉంటుంది. కోస్తాంధ్రలోని దక్షిణ ప్రాంతంలో పొడి వాతావరణం ఉన్నది. పగలంతా వేడిమి వాతావరణము, మధ్యాహ్నం తర్వాత అనేక చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన జల్లులు కురుస్తున్నాయి. అల్పపీడనాలు, వాయుగుండాలు మరియు తుఫానుకు సంబంధించిన సమాచారాన్ని తెలుసుకునే సందర్భంలో వాటి ప్రభావం ఎక్కడ ఉండవచ్చు అనే విషయాన్ని తెలుసుకునే క్రమంలో మనం బంగాళాఖాతంలో ఆ అల్పపీడనాలు ఎక్కడ ఏర్పడ్డాయి, అల్పపీడనాలు వాయుగుండాలుగా వాయుగుండాలు బలపడిన తర్వాత ఏ దిశలో ప్రయాణిస్తున్నాయి, ఆ వాయుగుండం లేక తుఫాను ప్రభావం ఏ ప్రాంతం మీద ప్రభావం ఉంటుందని తెలుసుకునే సందర్భంలో బంగాళాఖాతంలోని వివిధ ప్రదేశాల గురించి మనకు అవగాహన ఉండాలి. కారణంగా ఈ సీజన్లో తూర్పు తీరంపై తీవ్రమైన ప్రభావం చూపే తుఫానుల ఆరంభము ఎక్కువగా దక్షిణ అండమాన్ సముద్రంలోను, ఆగ్నేయ బంగాళాఖాతంలో ఎక్కువగా ఉంటుంది. దక్షిణ అండమాన్ సముద్రంలో ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడ్డ అల్పపీడనాలే క్రమంగా బలపడి వాయుగుండాలుగా మారి అవి పశ్చిమ వాయువ్య దిశగా కదిలి భారతదేశం యొక్క తూర్పు తీరంలో ఉన్న తమిళనాడు పైన, ఆంధ్రప్రదేశ్ పైన, ఒరిస్సా రాష్ట్రం పైన, పశ్చిమ బెంగాల్ పైన ప్రభావాన్ని చూపుతాయి. అవి నేరుగా ఉత్తర ఈశాన్య దిశలో కదిలితే వాటి ప్రభావం బంగ్లాదేశ్ పైన ఎక్కువగా ఉంటుంది. వాతావరణానికి సంబంధించి, తుఫానులకు సంబంధించి, వాయుగుండాలకు సంబంధించి సమాచారం ముందస్తుగా తెలుసుకోవడం ద్వారా సంబంధించి ఇతర మానవ కార్యకలాపాలకు సంబంధించి ఈ సమాచారము ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.